నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆ, గత వారం చెప్పినట్టుగానే ఈ వారం కూడా హైందవుడు యూట్యూబ్ ఛానల్లో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ రాత్రి ఏడు గంటలకు లైవ్ క్విజ్ కార్యక్రమం నిర్వహించబడుతోంది. లైవ్ క్విజ్ కార్యక్రమం గురించి చెప్పావు గనక దేని గురించి లైవ్ క్విజ్ ఉంటది అని డౌట్ రావచ్చు కదా. మనందరం సెలబ్రేట్ చేసుకునే దీపావళి పండుగకు సంబంధించి లైవ్ క్విజ్ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. సో ప్రతి ఒక్కరూ అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ రాత్రి ఏడు గంటలకు ఈ క్విజ్ కార్యక్రమంలో పాల్గొనండి. పాల్గొనంటే మాకేంటి అంటే దీపావళికి సంబంధించిన అనేక విషయాల్ని తెలుసుకోవడంతో పాటు ఆ, కరెక్ట్ ఆన్సర్స్ చెప్పిన వారికి, మొదటి స్థానం వచ్చిన వారికి గీతా ప్రెస్ వారి శ్రీమద్ రామాయణ వచనం లభిస్తుంది. తర్వాతి పది స్థానాల్లో వచ్చిన పది మంది విజేతలకు గీతా ప్రెస్ వారి సంక్షిప్త శ్రీ శివపురాణం కూడా లభిస్తోంది. అంతేకాదు, ఇంకో పది మంది లక్కీ విజేతలకు గీతా ప్రెస్ వారి ఈశవస్య ఉపనిషత్, మండక ఉపనిషత్, కఠోపనిషత్ సెట్ లభిస్తుంది. ఇక లక్కీ విన్నర్స్ కోసం లక్ష్మీదేవి వారి ఆకర్షణీయమైన వెండి ఫోటో ఫ్రేమ్, అంతేకాకుండా ఇంకో లక్కీ విన్నర్ కోసం లక్ష్మీదేవి వారి అమూల్యమైన వెండి ప్రతిమ కూడా అందించబోతున్నారు. ఇక మాకు దీపావళికి సంబంధించి పురాణాల గురించి పెద్దగా తెలియదక్క, అలాంటప్పుడు కాల్ చేసి ఏం లాభం, మాకు ఏ ప్రైజ్ రాదు కదా అంటే ఇక్కడ ఆ ఏమంటారు పప్పులో కాలేసినట్టే. సరైన సమాధానం చెప్పకపోయినా మీరు బహుమతులు గెలవచ్చు. ఈ విషయాన్ని మర్చిపోకండి. అన్ని సరైన సమాధానాలు చెప్పిన మొదటి పదకొండు మందికే కాదు, ర్యాండమ్ గా ఇంకో పన్నెండు మంది లక్కీ విన్నర్స్ గా సెలెక్ట్ చేసి వాళ్లకు కూడా బహుమతులు అందిస్తున్నారు. ఆ హైందవుడు అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మన పురాణ ఇతిహాసాలను మనకు తెలియజేయడంతో పాటు ఆసక్తికరమైన లైవ్ క్విజ్ నిర్వహించడం ద్వారా అనేక మందికి మన సంస్కృతికి సంబంధించిన అనేక పుస్తకాలను అందిస్తున్నారు. సో ఇలాంటి ఛానల్స్ ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. సో అందరూ కూడా లైవ్ క్విజ్ లో పాల్గొని ఆ పుస్తకాలతో పాటు వెండి ప్రతిమ, అలాగే వెండి ఫోటో ఫ్రేమ్స్ కూడా సొంతం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆ ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. హైందవుడు యూట్యూబ్ ఛానల్ కి సంబంధించి లింక్ కూడా మన కింద మెసేజ్ లో డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు లైవ్ క్విజ్ లో పాల్గొనొచ్చు. జై హింద్, జై భారత్.